శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. సామాన్యంగా సంతానం లేనివారు సంతానం కావాలని కోరుకుంటారు. సంతానం కావాలనే కోరుతున్నారు. వారు మంచివారు కావాలని, గొప్పవారు కావాలని, భక్తులు కావాలని కోరడం లేదు. సంతానం కావాలని కోరిన తర్వాత ఎవరో ఒకరు పుడతారు కదా. ఆ స్థితిని మనం జాగ్రత్తగా గమనించాలి. మరికొందరు సంతానమే అక్కర్లేదనుకునేవారు ఉన్నారు. అది ప్రకృతికి విరుద్ధమైన చర్య. కొన్ని హిందూ భావనల ముసుగులో బ్రహ్మచర్యంగా ఉండిపోండి, సంతానాన్ని పొందకండి అని ఉపదేశించేటువంటి సంస్థలు కూడా పుట్టాయి. కలికాల మహిమ. సంతానం కావాలనుకోవడంలో ఇబ్బంది లేదు, కానీ సత్సంతానం కావాలని మాత్రమే కోరాలి. ఆ విషయం గణపతి స్తోత్రంలో మనకు గోచరిస్తోంది. అది మనం ఆలోచించే విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం చాలా కనిపిస్తోంది. ఆ స్తోత్రం విందాం. దీనివలన ఏమవుతుంది అంటే దృఢమైన సంతతి కలుగుతుంది. వారు పూర్తిగా భక్తులై, గణపతి భక్తులై ధార్మిక సంతానం అవుతారు. ఈ స్తోత్రాన్ని రోజు వినడం ద్వారా సంతానము కలవారికి కూడా సంతాన సౌఖ్యం లభిస్తుంది. అంటే వారు సజ్జనులుగా మార్పు చెందుతారు. సంతానం వలన ఇబ్బంది పడుతున్న వారు కూడా ఈ స్తోత్రం ప్రతిరోజు వినడం చాలా మంచిది. నమోస్తు గణనాథాయ సిద్ధిబుద్ధియుతాయ చ సర్వప్రదాయ దేవాయ పుత్రవృద్ధిప్రదాయ చ గురూదరాయ గురవే గోప్త్రే గుహ్యాసితాయ తే గోప్యాయ గోపితాశేషభువనాయ చిదాత్మనే విశ్వమూలాయ భవ్యాయ విశ్వసృష్టికరాయ తే నమో నమస్తే సత్యాయ సత్యపూర్ణాయ శుండినే ఏకదంతాయ శుద్ధాయ సుముఖాయ నమో నమః. ప్రపన్నజనపాలాయ ప్రణతార్తి వినాశినే శరణం భవదేవేశ సంతతిం సుదృఢాం కురు. భవిష్యంతి చ ఏ పుత్రా మత్కులే గణనాయక తే సర్వే తవ పూజార్థం నిరతాస్యుర్వరో మతః. పుత్రప్రదమిదం స్తోత్రం సర్వసిద్ధిప్రదాయకం. ఇది సంతాన గణపతి స్తోత్రం. ఇక్కడ మనం కోరుతున్న విధానం ఏమిటంటే, నాకెవరైతే పుత్రులు కలుగుతారో, వాళ్ళకి పుత్రులు కలుగుతారో, వాళ్ళకి పుత్రులు కలుగుతారో వారంతా కూడా నీ పూజా నిరతులే కావాలి.
అనేది దాంట్లోని వరం అన్నమాట. మనం గమనించాల్సింది ఏమిటి? ఆధ్యాత్మిక భావనలు గలవారు మాత్రమే తల్లిదండ్రులను గౌరవించడం, దేశాన్ని ప్రేమించడం, తాము ఏ ధర్మంలో జన్మించారో ఆ ధర్మాన్ని కాపాడడం అనే లక్షణాలు కలిగి ఉంటారు. అటువంటి వారి యొక్క అవసరం ఈ కాలాన ఇంటింటా ఉంది. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం.